కరీంనగర్ జిల్లా కేంద్రంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకొని టవర్ సర్కిల్ వద్ద గణేష్ మండపాలను దర్శించుకున్న కేంద్ర సహాయ మంత్రి కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ ప్రత్యేక పూజలు నిర్వహించారు అనంతరం మీడియాతో మాట్లాడుతూ హిందూ బంధువులందరికీ విఘ్నేశ్వర నవరాత్రి ఉత్సవాలు శుభాకాంక్షలు తెలిపారు ఉత్సవాలు ముగిసే వరకు దీక్ష తీసుకుని భక్తియుత వాతావరణంలో నవరాత్రి ఉత్సవాలను విజయవంతంగా నిర్వహించుకోవాలని కోరారు శ్రీ విఘ్నేశ్వర నవరాత్రి ఉత్సవాల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ తొమ్మిది రోజుల పాటు ప్రతి ఒక్కరం కూడా భక్తి శ్రద్ధలతో ఒక భక్తియుత వాతావరణంలో ఈ నవరాత్రి ఉత్సవాలను నిర్వహించుకోవాల్సిన అవసరం ఉంది ఏ పూజ చేస్తే కూడా మొట్టమొదటిసారిగా మనం విఘ్నేశ్వర స్వామి పూజ చేస్తాం అటువంటి విఘ్నేశ్వర నవరాత్రి ఉత్సవాలను భక్తియుత వాతావరణం నిర్వహించుకోవాల్సిన అవసరం నిర్వహించుకోవాల్సిన అవసరం ఉంది ఒక దీక్ష తీసుకొని దీన్ని పూర్తి చేయాల్సిన అవసరం ఉంది ధార్మిక కార్యక్రమాలు ముఖ్యంగా మంటప నిర్వాహకులు కూడా ధార్మిక కార్యక్రమాలను నిర్వహించేటువంటి ప్రయత్నం చేయాలి చాలామంది యువతనే ఇలా భక్తి శ్రద్ధలతో మంటపాలు నిర్వహిస్తున్నారు కాబట్టి అందరూ కూడా ఒక మంచి ఆలోచనతోని ఈ దేశం బాగుండాలి ఈ సమాజం బాగుండాలని చెప్పి ఒక మంచి ఆలోచనతోని మనం విఘ్నేశ్వర నవరాత్రి ఉత్సవాలు జరపాలని కోరుకుంటూ కూడా స్వామివారు పెట్టుకున్నా వర్షాలు కురవాల్సిందే కానీ రైతులకు కానీ ప్రజలకు కానీ ఏ ఇబ్బందులు రాకుండా ఏ ప్రమాదాలు సంభవించకుండా ఆ దేవుడు ఇక కరుణించాలని చెప్పి వర్షాలు కురవాల్సిందే ఇబ్బంది కాకుండా ప్రమాదాలు కూడా కురవాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ స్వామివారిని వేడుకుంటూ కష్టాల్లో ఇబ్బందులు ప్రజలను కాపాడాలని చెప్పి వాళ్ళని ఆదుకోవాలని చెప్పి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ విఘ్నేశ్వత్సవాన్ని వేడుకుంటా ఉన్నాను దాంతోపాటు వరదలను తాకిడికి ఎంత ఇబ్బంది పడ్డారో ఆ ప్రజలను ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది కేంద్ర ప్రభుత్వం ఏ సహాయం చేయాలో సహాయం తప్పడానికి సిద్ధం ఉంది రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇవాళ అందరం కలిసి ముందుకు రావాలి అందరం కలిసి మెలిసి ఈ కష్టాల్లో ఇబ్బందులు ఉన్నటువంటి సమాజాన్ని ఆదుకునే ప్రయత్నం చేయాలి దానికి ప్రభుత్వం ముందుకు రావాల్సిన అవసరం ఉంది మిగతా అన్ని పార్టీలు కూడా ఈ సమయంలో రాజకీయ విమర్శలను పక్కన పెట్టి ఇబ్బందులు కష్టాల్లో ప్రజలను ఆదుకునే ప్రయత్నం చేయాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఎందుకంటే వర్షాలు కురిసినాయి వరదలు వరదలు వచ్చినాయి ఇక ఎక్కడి సమస్యలు అక్కడనే ఉన్నాయి ప్రమాదంలో ఉన్న వారిని కాపాడే ప్రయత్నం ఇంకా వాళ్ళను ఆదుకునే ప్రయత్నం మనం చేస్తలేము ఆ దిశగా ఆలోచించాల్సిన అవసరం ప్రభుత్వం ప్రభుత్వం మీద ఉంది అందరూ సహకరించాల్సిన బాధ్యత అందరికీ ఉంది బట్ అందరూ మెలిసి ముందు వల్సిన అవసరం ఉంది వీళ్ళు వాళ్ళని తిట్టడము వాళ్ళు వీళ్ళని తిట్టి విమర్శలు ప్రతి విమర్శలు చేసుకొని ఇలా ఇబ్బంది పడ్డ ప్రజల కష్టాలను పక్క పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఇది మంచి పద్ధతి కాదు విమర్శించే వాళ్ళు కానీ ఈ రాష్ట్రాన్ని పాలించే వ్యక్తులు కానీ ఈ రెండు ఇద్దరు కూడా ముందుగా ఈ తాకిడికి గురై ఇబ్బందులను ప్రజలను ఏ విధంగా ఆదుకోవాలో ఒక మంచి ఆలతో ఒక ప్లాన్ ప్రకారం ముందుకు అవసరం ఉంది దానికి భారతీయ జనతా పార్టీ తప్పకుండా మేమందరం సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం మా ఆలోచనల్లో కష్టాలు ఉన్న ప్రజలను ఆదుకోవడమే మా లక్ష్యం మా కార్యకర్తలు అందరూ కూడా సేవ చేస్తున్నారు ఇలా క్రమంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నిర్విరామంగా వాళ్ళ ప్రజలను ఆదుకునే ప్రయత్నం చేస్తున్నారు ప్రజలకు సేవ చేసే ప్రయత్నం చేస్తున్నారు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కూడా రాష్ట్ర ప్రభుత్వానికి సహకరిస్తున్నది ఇంకా సహకరిస్తుంది కూడా దయమే దానిలో ఏం అనుమానం లేదు దాంతో ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్లో జరుగుతున్న ఎన్నికల్లో మన జమ్మూ కాశ్మీర్ ప్రజలు ఈ దేశ ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది మా లక్ష్యం ఆ రాష్ట్రాన్ని పునరుద్ధరించడం ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం ఈ దేశంలో ప్రతి భారతీయుడు జమ్మూ కాశ్మీర్ నాది ఇది నా ప్రాంతము ఇది నా దేశము తప్పకుండా సందర్శించాల్సిందే ధైర్యంగా పోవాల్సిందే చెప్పి ఒక మంచి వాతావరణాన్ని నిర్మించడం ప్రయత్నం చేయడమే భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం యొక్క లక్ష్యం ఇలా మా అమిత్ షా గారి యొక్క కృష్ణతోని నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసిన తర్వాత దేశవ్యాప్తంగా ఎలాంటి మంచి వాతావరణం నిర్మాణమైందో జమ్మూ కాశ్మీర్ ఏ విధంగా అభివృద్ధి చెందుతుందో టెర్రరిస్ట్ కార్యక్రమాన్ని ఎట్టి వరకు కూకటివేలతో మిగిలించడమో ఈ దేశ ప్రజలు ఆలోచించాలే జమ్మూ కాశ్మీర్ ప్రజలు ఆలోచించాలే గతంలో జమ్మూ కాశ్మీర్ పోవాలంటే ఒక భయానక వాతావరణం జమ్మూ కాశ్మీర్ ఈ దేశంలో ఉందా లేదా అనే అనుమానం ఈ దేశ ప్రజల్లో ఉండే ఇప్పుడు ప్రతి భారతీయుడు ఇలా జమ్మూ కాశ్మీర్ నాది మా దేశంలో అంతర్భాగం అని చెప్పి ఒక మంచి ఆలయతో నీ ఎలా ఏక్ దేశమే దో ప్రధాన్ ఏక్ దేశమే దో విధాన్ ఏక్ దేశమే దో నిషాన్ దో విధాన్ దో ప్రధాన్ నహి చెలగా నహి చెలగా అని చెప్పి శ్యామ ప్రసాద్ ముఖర్జీగా బలిదాన్ దేశంలో దాన్ని స్ఫూర్తిగా తీసుకొని వాళ్ళు త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసిన తర్వాత నువ్వు రాష్ట్రాన్ని పునరుద్ధించాలి ఆ రాష్ట్రం అభివృద్ధి ఆ లక్ష్యంతో మేము ముందు వస్తున్నాం